హనుమంతుడు కోతి రూపంలో ఎందుకు జన్మించాడో మీకు తెలుసా? ఒకసారి శివభక్తుడైనటువంటి రావణాసురుడు కైలాసానికి వెళ్తాడు. అప్పుడు రావణాసురుడికి ఒక ఆలోచన వచ్చింది. అది ఏంటంటే శివుడిని తన వెంటే లంకకు తీసుకెళ్లి అక్కడ ఎప్పటికీ పూజించుకుంటూ లంకలోనే పెట్టుకోవాలని ఆలోచిస్తాడు. అయితే ఈ విషయం గురించి కైలాసం ద్వారం వద్ద ఉన్న నందీశ్వరుడికి తెలిసి అడ్డుపడడంతో అప్పుడు రావణుడు తన మనసులో అనుకున్న విషయాన్ని నందీశ్వరుడికి చెప్తాడు. దాంతో నంది రావణాసురుడితో ఇలా అంటాడు, నీవు శివుణ్ణి లంకకు తీసుకెళ్తే ఇక్కడ మేము శివభక్తులు, భూలోకంలో అందరు భక్తులు, మానవులు, జీవరాశులు, దేవతలందరూ ఎలా ఉంటారు అని, ప్రకృతిలో ఉండే ప్రతి జీవి ఎలా బ్రతకగలదు అని, నీ స్వార్థానికి పరమశివుడిని తీసుకెళ్లాలనే ఆలోచన మూర్ఖత్వం అని నంది రావణాసురుడిని తిడతాడు. అప్పుడు రావణుడు, నీవు ఒక జంతువువి, నాకు సలహా ఇస్తావా? నీవు ఒక కోతి కన్నా హీనమని రావణుడు తిట్టడంతో నందీశ్వరుడు ఆగ్రహంతో కోపంతో రావణుడిని ఇలా శపిస్తాడు. ఏ కోతితో అయితే నన్ను పోల్చావో, నీ శక్తిని చూసి గర్వపడుతున్నావో, ముల్లోకాలు విజయాన్ని సాధించానని విర్రవీగుతున్నావో, ఒక కోతి వల్ల నీ రాజ్యం, నీ కుమారులు సమస్త నాశనానికి దారితీస్తుందని శపిస్తాడు. అందుకే హనుమంతుడు కోతి రూపంలో జన్మించాడు. ఈ విషయం గురించి మీకు ముందుగానే తెలిస్తే కామెంట్ చేయండి.